పరిపూర్ణ సంఖ్యలు అనగానేమి? ఆన్సర్, ఏ సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు రెట్టింపు అవుతుందో ఆ సంఖ్యను పరిపూర్ణ సంఖ్య అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మనం ఫస్ట్ రెండు తీసుకుందాం. ఈ రెండుకు కారణాంకాలు తీసుకున్నట్లయితే ఒకటి మరియు రెండు. సో ఒకటి ప్లస్ రెండు మనకు మూడు అవుతుంది. మనకు సంఖ్యకు రెట్టింపు కావాలంటే టూ ఇంటూ టూ ఫోర్ కావాలి, కానీ ఇక్కడ కావటం లేదు కాబట్టి రెండు అనేది పరిపూర్ణ సంఖ్య కాదు. ఇప్పుడు త్రీ తీసుకుందాం. త్రీకి పరిపూర్ణ సంఖ్యలు ఒకటి మరియు మూడు. ఒకటి ప్లస్ మూడు మనకు నాలుగు అవుతుంది, కానీ మనకు సంఖ్యకు రెట్టింపు కావాలంటే మూడు ఇంటూ రెండు ఆరు కావాలి, కానీ ఇక్కడ నాలుగు అవుతుంది కాబట్టి మూడు అనేది పరిపూర్ణ సంఖ్య కాదు. ఇప్పుడు నాలుగుని తీసుకుందాం. ఈ నాలుగుకి కారణాంకాలు చూసినట్లయితే ఒకటి రెండు నాలుగు. ఒకటి రెండు నాలుగుల మొత్తము ఏడు అవుతుంది. కానీ మనకు పరిపూర్ణ సంఖ్య కావాలంటే ఆ సంఖ్యకు రెట్టింపు కావాలి, అంటే నాలుగు ఇంటూ రెండు ఎనిమిది కావాలి, కానీ ఇక్కడ ఏడే అవుతుంది కాబట్టి నాలుగు కూడా పరిపూర్ణ సంఖ్య కాదు. ఇప్పుడు ఐదు తీసుకుందాం. ఐదుకు కారణాంకాలు ఒకటి మరియు ఐదు. ఒకటి ప్లస్ ఐదు మనకు ఆరు అవుతుంది, కానీ మనకు సంఖ్యకు రెట్టింపు కావాలంటే ఐదు ఇంటూ రెండు పది కావాలి, కాబట్టి ఐదు కూడా పరిపూర్ణ సంఖ్య కాదు. ఇప్పుడు ఆరుని తీసుకున్నట్లయితే ఆరుకి కారణాంకాలు ఒకటి రెండు మూడు ఆరు. ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ ఆరు మొత్తము మనకు పన్నెండు అవుతుంది. అంటే ఇక్కడ ఆ సంఖ్యకు రెట్టింపు ఆరు ఇంటూ రెండు పన్నెండుకు సరిపోయింది, కాబట్టి ఆరు అనేది పరిపూర్ణ సంఖ్య అవుతుంది. సో ఇలా చూసుకుంటూ పోయినట్లయితే మనకు పరిపూర్ణ సంఖ్యలు ఆరు, ఇరవై ఎనిమిది, నాలుగు వందల తొంభై ఆరు ఇంకా థౌజండ్ పైన వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఈ వీడియో సరిగ్గా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.